అందరికీ నమస్కారం. రామ్ చరణ్ కి విషాదం, ఆ ఇద్దరు కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎంతో ఉత్సాహంగా జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు రెండు కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమానులు ఇద్దరు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. రాజమండ్రిలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన ఉత్సాహంగా తిరిగి వెళ్తున్న సమయంలో ప్రమాదానికి గురయ్యారు. తీవ్ర గాయాలైన వారిని ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో మరణించారు. ఈ సమాచారం తెలుసుకున్న చిత్రబృందం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్లు సమాచారం. పోలీసులు, కుటుంబ సభ్యుల సమాచారం ప్రకారం వివరాలు ఎలా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలో వేమగిరిలో శనివారం రాత్రి గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు భారీ స్థాయిలో జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ వేడుకకు ఉప ముఖ్యమంత్రి, సినీ నటుడు పవన్ కళ్యాణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఇతర చిత్ర నటులు, సినిమా బృందం హాజరయ్యారు. అయితే ఈవెంట్ కోసం గైగోలుపాడుకు చెందిన మణికంఠ తన స్నేహితుడు చరణ్తో కలిసి బైక్పై వచ్చారు. తిరిగి ముఖంలో వెళ్ళేటప్పుడు ఈ ప్రమాదం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching, friends.